అండి ఈరోజు వీడియోలో హై నెక్ అంటే బ్యాక్ వచ్చేసి హై నెక్, ఫ్రంట్ వచ్చేసి cross cutting, normal neck with shape belt అనమాట. హ్యాండ్స్ అయితే చూపించను, అంటే మీకు హ్యాండ్ కటింగ్ ఎలా వచ్చు కూడా తెలుసు కదా. మామూలుగా మన హ్యాండ్ అయితే ఎలా కట్ చేస్తామో అలాగే. అంటే వీళ్ళకి ఆర్మ్ లూజ్ 8 ఇంచులు కాబట్టి చంక డౌన్ 3.25 తీసుకుని, నేను చాలాసార్లు చెప్పాను కాబట్టి నేను మళ్ళీ రిపీట్ చేయట్లేదు. హ్యాండ్ కటింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ చూపిస్తానండి. ఎల్ స్కేల్ తీసేసుకోండి, ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు తీసుకోండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదండి, దానికన్నా మీరు ఒక కనీసం ఒక 3/4 ఇంచ్ అన్న హైట్ అనేది ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. డీప్ నెక్ బ్లౌజ్ అయితే తీసుకుంటే డీప్ నెక్ బ్లౌజ్ నెక్ కిందకి వెళ్తుంది కాబట్టి సాగుతుంది కాబట్టి హైట్ కూడా పెరుగుతుంది. కానీ వీళ్ళకేమో మనకిచ్చిన ఆది బ్లౌజ్ ఉంది కదా, అది డీప్ నెక్ బ్లౌజ్ అన్నమాట. దానికన్నా నేను 3/4 ఇంచు ఎగస్ట్రా తీసుకుంటున్నాను బ్లౌజ్ హైట్ అనేది. సో మొత్తానికి 14.5 ఇంచులు ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారు, అలాగా ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుని నాకు వచ్చేసి చెస్ట్ వచ్చేసి 9.25, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇక్కడ కూడా చెస్ట్ వచ్చేసి 9.25, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. మళ్ళీ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా ఒక స్కేల్ తోటి స్ట్రైట్గా ఇలా లైన్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి. ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు ఫుల్ షోల్డర్ నేనైతే 7.5 ఇంచులు అయితే వచ్చింది, 15 ఇంచులు, దాంట్లో సగం 7.5 ఇంచులకి మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఓకేనా? వేసిన తర్వాత ఇక్కడ కూడా 7.5 వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. చంక డౌన్ అంటారా, ఎలా తీసుకోవాలో చెప్తాను. ఫస్ట్ చిన్న షోల్డర్ ఉంటుంది కదా, ఎంత కావాలో అంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ షోల్డర్ వైపు స్లోప్ ఇస్తామండి బోట్ నెక్కి. అది విషయం మీరు స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా, షోల్డర్ దగ్గర జాయిన్ చేయడానికి హ్యాండ్ ఎంతైతే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న సైజు షోల్డర్ ఉంటుంది కదా ఆది బ్లౌజ్లో, అది ఎంత వచ్చిందో ఒకసారి అయితే మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా లైన్ వేయండి. మళ్ళీ షోల్డర్స్కి కావాల్సినంత ఖర్చు అనమాట. అలా స్లోప్ ఇవ్వాలి, ఒక హాఫ్ ఇంచ్ స్లోప్ ఇవ్వాలి. ఇప్పుడు షోల్డర్ ఫస్ట్ లైన్ నుంచి అంటే పైనుంచి మాట ఒక హాఫ్ ఇంచ్ అనేది క్రాస్గా కట్ చేస్తాం కదా, అక్కడ నుంచి నేనైతే 7 ఇంచులకి చంక డౌన్ అయితే ఇచ్చాను. 7 ఇంచులు చంక డౌన్ అయితే ఇచ్చానమాట. 7 ఇంచులు చంక డౌన్ ఇచ్చేసుకుని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మన వైపుకి మార్కింగ్ వేసుకోవాలి. బోట్ నెక్ కదా, ఇక్కడ ముడతలు వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట. షోల్డర్ ఎక్కువ ఇచ్చినప్పుడు క్లాత్ ఎక్కువ వెళ్తుంది కదా, అందుకుని కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర ఇప్పుడు కావాల్సినంత ఖర్చు వదిలేయండి. మొత్తానికి షోల్డర్ దగ్గర ఎంత ఖర్చు వదిలేయండి తెలుసా, ఒక హాఫ్ ఇంచు క్రాస్గా కట్ చేస్తాము, ఇంకో హాఫ్ ఇంచ్ వచ్చి ఖర్చు అనమాట, షోల్డర్ జాయిన్ చేయడానికి కావాల్సినంత ఖర్చు. సో నాకైతే 8 ఇంచులు అనేది మ్యాచ్ అయిపోయిందండి, ఖచ్చితంగా కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇలాగా కరువు తిరిగిన చోట గీత కింద నుంచి కొలుచుకోవాలన్నమాట. 8 ఇంచులు వస్తుంది.
షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు, క్రాస్గా కట్ చేయడానికి హాఫ్ ఇంచు, మొత్తానికి దగ్గర దగ్గర 1 ఇంచ్ అయితే వెళ్ళిపోతుంది కుట్టిన తర్వాత. ఒక హాఫ్ ఇంచ్ అనేది క్రాస్గా కట్ చేసేస్తాం, ఇంకో హాఫ్ ఇంచ్ ఖర్చులోకి వెళ్తుంది. నెక్ విడత వచ్చేసి 4 మీద ఒక 2 గీతలు వచ్చింది. నెక్ డీప్ వచ్చేసి నేనైతే 3 ఇంచులే తీసుకుంటున్నానండి. ఎందుకో తెలుసా, వీళ్ళకి నెక్ అనేది పైకి కావాలన్నారు, అందుకని 3 ఇంచులు మాత్రమే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి, ఇలా నేను చూపించినట్టు. షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని కింద ఏమన్నా పాట్ కానీ ఏదన్నా డ్రా చేసుకోవచ్చు, కానీ వీళ్ళు ఏం వద్దన్నారు, మొత్తం క్లోజ్ అన్నారు. నడుములు వచ్చేసి ఖర్చులతో కలిపి 8.5, డాటు కోసం 1 ఇంచు కలుపుతాం కదా, దాంతో కలిపి 8.5, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 4 ఇంచుల దాకా తీసుకోండి, సరిపోతుంది. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కూడా చూపిస్తాను. ఇలా నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఫ్రంట్ వచ్చేసి నార్మల్ నెక్, అంటే మామూలుగా షేప్ బెల్ట్ ఎలా ఉంటుంది, క్రాస్ కటింగ్ అదనమాట. ఇలా చూసారా, క్రాస్గా కట్ చేస్తున్నాను చూసారా, అదనమాట. బోట్ నెక్లకి నెక్ వైపుకి క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఇలా కట్ చేసుకుని ఇక్కడ కూడా ఇలాగా చక్కగా కట్ చేసుకోండి. ఇలాగా ఇక్కడ సైడ్ కూడా అంతే, నీట్గా ఇలా కట్ చేసుకోండి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను కూడా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి, క్రాస్గా వేసుకోవాలి, ఓకేనా. అది కూడా ఓపెన్స్ అనేవి మన వైపుకు ఉండాలి, కోరాసు ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, ఎందుకంటే ఫ్రంట్ ఓపెన్ కదా అందుకనమాట. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా చిన్న టక్ అనేది ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూపిస్తాను. కోరాసు మన వైపుకి వేసేసుకోండి. ఇలా కోరాస్ అనేది మన వైపుకి వేసేసుకుని క్రాస్గా వేసుకోవాలి. ఇలాగ తీసుకుని ఇలా మన వైపుకి మార్కింగ్ వేసేసుకోండి. అది మన వైపు కోరాస్ అనమాట. క్రాస్ కటింగ్ కదా, ఇలా క్రాస్గా పెట్టేసుకోవాలి. పెట్టేసుకుని యాజ్ టీజ్గా బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసేసేయండి. ఇలా మార్కింగ్ వేసుకోండి. చంక దగ్గర కూడా అంతే, ఇలా నెక్ దగ్గర కూడా అంతే, ఇలాగ చక్కగా మార్కింగ్ వేసేసేయండి. నెక్ దగ్గర కూడా అంతే. సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇక్కడ హైట్ దగ్గర కూడా అంతే, వీపు పార్ట్ సైడ్ కూడా అంతే. సో ఇది కూడా అయిపోయిందండి. ఎల్ స్కేల్ తోటి, అదే సారీ మన వీలర్ సహాయంతో ఇలాగా గట్టిగా ప్రెస్ చేసేసేయండి, సరిపోతుంది. ఇక్కడ స్కేల్ తోటి ఇలాగ ఎల్ షేప్ అయితే ఇచ్చేసేయండి.
ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసుకోండి. అది ఎలా తీసుకోవాలంటే కింద ఎల్ షేప్ దగ్గర నుంచి 1.5 ఇంచులు, అక్కడ హాఫ్ ఇంచు విడుతు తీసుకోవాలన్నమాట. ఇలా క్రాస్గా వస్తుంది. అప్పుడు ఇక్కడ ఎల్ షేప్ దగ్గర కొంచెం కరువులా తిప్పేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలాగన్నా మార్కింగ్ వేసుకోవచ్చు, లేదంటే టేప్ తోటి ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ వేసుకున్నా కూడా ఇంకోండి ఇలాగా వచ్చేస్తుంది. మరీ లోపల దాకా కాకుండా పైనుంచి రావాలన్నమాట బోట్ నెక్కలకి ఎప్పుడైనా సరే, ఎందుకంటే క్లాత్ ఎక్కువ ఉండిపోయి ముడతలు వస్తుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ స్ట్రేట్గా లైన్ వేసుకోండి ఇలాగ స్ట్రేట్గా. లేదనుకుంటే ఎల్ స్కేల్ తీసేసుకోండి, తీసేసుకుంటే మీకు సరిపోతుంది. నెక్ అనేది కొంచెం బ్రాడ్గా వస్తుంది అనమాట, అందుకనే నెక్ డీప్ అనేది తగ్గుతుంది. ఎందుకంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ కదా, అంత డీప్ పెట్టామంటే బ్లౌజ్ పాడైపోతుంది. నెక్ విడ్త్ పెరిగింది కదా, అందుకని నెక్ హైట్ కూడా తగ్గుతుంది. విడ్త్ పెరిగితే హైట్ తగ్గుతుందండి, గుర్తుపెట్టుకోండి. బోట్ నెక్ ఎలా ఉంటుంది, విడ్త్ ఎక్కువ ఉంటుంది, హైట్ తక్కువ ఉంటుంది కదా పొడుగు, అలా అన్నమాట. డీప్ అనేది తక్కువ ఉంటుంది. ఇక్కడికి వచ్చిందండి, నేను ఇలా చెక్ చేసుకుంటే నాకు నెక్ అనేది ఇక్కడికి వచ్చిందనమాట. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర నుంచి 1 ఇంచులకి మార్కింగ్ వేసుకుని కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకుంటే సరిపోతుంది. యాక్చువల్గా మీకు క్రాస్ కటింగ్ అయితే పెట్టుకోకూడదండి, హై నెక్లు అయినా సరే బాగోదనమాట. వీళ్ళకి కావాలన్నారు కాబట్టి నేను పెట్టాను, కానీ యాక్చువల్గా బోట్ నెక్లకి ఎప్పుడైనా సరే క్రాస్ కటింగ్ పెట్టుకోకూడదు, స్ట్రేట్గా ప్రిన్సెస్ కట్టే పెట్టుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఇలా మార్కింగ్ అనేది ఇలా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇలా నీట్గా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇప్పుడు నెక్ రౌండ్ ఇంకొకసారి చెక్ చేయండి, ఎందుకంటే నెక్ డీప్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్ హైటు పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కింద మనకి ఖర్చులతో కలిపి షేప్ బెల్ట్ ఖర్చులు కావాలి కదా, ఖర్చులతో కలిపి చూసుకుంటే నాకు 11.25 అయితే వచ్చింది. సో 11.25 కన్నా ఒక గీత ఎక్కువే వచ్చిందిలేండి, 11.5 కన్నా కొంచెం తక్కువ అనమాట. ఇలా నేను చూపించినట్టు మార్కింగ్ అయితే వేసుకుని ఎల్ స్కేల్ తోటి ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఎల్ స్కేల్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి అన్నిటికి కూడా. చిన్నది కావాలనుకుంటే తీసుకోండి, లేదంటే పెద్దదైనా పర్లేదు, మొత్తం మీద ఎల్ స్కేల్ ఉంచుకుంటే మంచిది. ఈ సైడ్ జాయింట్ వైపుకి కనీసం ఒక పాతొక 3 ఇంచులు 2.5 ఇంచులైనా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ అయితే ఉండాలి, లేదంటే మనకి షేప్ బెల్ట్ అనేది ఎక్కువ. ఇలా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ కనీసం ఒక 2.5 ఇంచులు పాతొక 3 ఇంచులు ఉండాలి. ఇది బోట్ నెక్ బ్లౌజ్ కదా, కింద నుంచి 1.5 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. మన వైపు నుంచి 2.5 డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఆది బ్లౌజ్లో 1 1 ఇంచు ఉంది, అలాగే తీసేసుకోండి. డాట్ హైటు ఇంకోండి ఇలా పట్టేసుకుని హైట్కి ఒక మార్కింగ్ వేసుకోండి, ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని ఈ రెండిట్ల మధ్యలో మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో మార్కింగ్ ఇలా కొంచెం ఇలా క్రాస్గా చేసుకోండి, సరిపోతుంది. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా చక్కగా.
ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. సో దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇలా నెక్ దగ్గర కూడా అంతే, సేమ్ ఇలా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ విడ్త్ దగ్గర కూడా కొంచెం నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చిందో చెక్ చేయండి, ఓకేనా? ఎందుకంటే మళ్ళీ సైడ్ జాయింట్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుంది, ఎక్కువ తక్కువ వస్తుంది అనమాట. అందుకుని ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి టేప్ని ఒక పావు ఇంచు వదిలేయండి. ఒక పావు ఇంచు టేప్ని వదిలేస్తే సరిపోతుంది, ఇలా నేను చూపించినట్టు, ఓకేనా? నాకైతే పాతొక 3 ఇంచులు అలా వచ్చిందండి. పాతొక 3 ఇంచులు వచ్చింది. ఇక్కడ మిగిలిన క్లాత్ ఉంది కదా, కూర ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. కూర ఉన్న క్లాత్ని 1.5 ఇంచు వెడల్పుతోటి కట్ చేసుకుంటే వెనకాల పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది అనమాట. మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ కట్ చేసుకో. ఇలా స్ట్రేట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఈ మిగిలిన క్లాత్లో మన షేప్ బెల్ట్ కటింగ్ చేసుకోవాలి. సో దీనికోసం నేను ఇలా పొడుగ్గా చూసుకోండి, ఇలా పొడుగ్గా. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఎల్ స్కేల్ సహాయంతో అయితే చాలా బాగా వస్తుంది. ఇలాగా ఇక్కడ కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి ఇలా కూడా. ఇప్పుడు పొడుగు వచ్చేసి 11 ఇంచులు మార్కింగ్ వేసుకోండి. ఈ సైడ్ జాయింట్ వైపుకి పావుతొక్క 3 ఇంచులు, అది సారీ పావుతొక్క 3 ఇంచులే. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు టేపుని పైకి వదిలేసి ఆది బ్లౌజ్లో హాఫ్ ఇంచు వదలాలి, ఓకేనా? పావు ఇంచు కాదు. అదే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెడితే ఒక పావు ఇంచు వదులుతాము, అదే ఆది బ్లౌజ్ నుంచి అయితే హాఫ్ ఇంచ్ అనమాట. మెయిన్ డాట్ వైపుకి పావుతొక్క 3 ఇంచులు తీసుకోండి. అదేవిధంగా ఉక్సు పట్టి కాజాపట్టి వైపు షేప్ వచ్చేసి 3.25 వచ్చింది. సో ఇలాగా మంచిగా షేప్ ఇస్తూ కటింగ్ చేసుకోండి. సో అవసరమైతే ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోండి, మన దగ్గర క్లాత్ ఉంటే, లేకపోతే వేరే క్లాత్ అని వేసుకోవాలి, కానీ ఖచ్చితంగా ఇంకొక లేయర్ అయితే ఉండాలి. సో నాకు ఇక్కడ అయితే క్లాత్ ఉంది, దీంతో అయితే నేను కట్ చేస్తాను మ్యాక్సిమం వీలైనంత వరకు.
ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చక్కగా పట్టేసుకుని ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.